అందరికీ నమస్కారం. ఢిల్లీ సుల్తానేట్ని ఎంతోమంది ముస్లిం పాలకులు పరిపాలించారు. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఒక ముస్లిం మహిళ కూడా ఢిల్లీని పరిపాలించారు. ఆమె పేరే razia sultan. ఈ razia sultan ఎవరు, ఎవరి కుమార్తె, ఎలా సింహాసనాన్ని అధిష్ఠించారు, ఎవరి కుట్రల కారణంగా ఆమె మరణించారు? కేవలం తక్కువ సమయం మాత్రమే, సుమారు 4 సంవత్సరాలు మాత్రమే ఈమె ఢిల్లీని పరిపాలించారు. ఈమె గురించి వీలైనంత షార్ట్కట్గా మీకు ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానికి ట్రై చేస్తాను. ఈమె గురించి మీకు ముందే తెలుసుంటే మాకు ఈమె గురించి తెలుసు అనేసి కమెంట్స్లో రాయండి, లేదంటే మీ ద్వారా మేము తెలుసుకుంటున్నాము అనేసి కమెంట్స్లో మెన్షన్ చేయండి. అప్పుడే నాకు అర్థమవుతుంది మీకు ఎలాంటి వీడియోస్ చేయాలి అనేసి. ఏప్రిల్ 1236లో ఆమె ఢిల్లీ సుల్తానేట్ పరిపాలకురాలుగా అయ్యారు. ఢిల్లీలో 4 సంవత్సరాల కన్నా తక్కువ కాలం ఆమె పరిపాలించారు. భారతదేశ ఉత్తర భాగాన్ని పరిపాలించిన మొదటి ముస్లిం పాలకురాలు ఈమె. ఢిల్లీ సుల్తానేట్ పరిపాలించిన ఏకైక ముస్లిం మహిళ కూడా razia sultan. బలమైన పాలకుల్లో razia sultan ఒకరు. ఈమె 1205లో బదౌన్లో జన్మించారు. 1240 అక్టోబర్ 15న ఢిల్లీ సుల్తానేట్లోని కైతాల్లో ఈమె మరణించారు. ఈమె పూర్తి పేరు సుల్తాన్ రజియా ఉద్ దున్యా వా ఉద్దీన్. ఆమె ప్రాంతీయ పేరు వచ్చేసి జలాలత్ ఉద్దీన్ రజియా. నేను ఈ వీడియోస్లో కొన్ని కొన్ని స్పెసిఫిక్ పాయింట్స్ కూడా ఎందుకు వివరంగా చెబుతున్నాను అని అంటే, ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు పొరపాటుగా మన వీడియో చూసారనుకోండి, అట్లీస్ట్ వాళ్ళకి కొంతైనా కూడా యూస్ఫుల్గా మన వీడియో ఉండాలి, వాళ్ళ టైం వేస్ట్ కాకూడదు. అందువల్లే ఈమె ఢిల్లీ 5వ సుల్తాన్. ఈమె ఇఖ్తియారుద్దీన్ అల్తూనాని వివాహం చేసుకున్నారు. సున్నీ ఇస్లాం మతానికి చెందిన ఆమె. ఈమె భారత చరిత్రలో చాలా ధైర్యవంతురాలు అనేసి చెప్తారు. ఈ రజియా సుల్తానా ఢిల్లీ సుల్తాన్ మామ్లుక్ సుల్తాన్ షంషుద్దీన్ ఇల్తుమిష్ అనే ఆయన కుమార్తె. రజియా సుల్తానా తండ్రి గ్వాలియర్కి వెళ్ళినప్పుడు ఈ మొత్తము పరిపాలన కూడా ఆమె చేతికి అప్పగించారు. ఆ సమయంలో ఆమె అంటే 1231 నుంచి 1232 వరకు మొత్తం పరిపాలన కూడా ఆమె చూసుకున్నారు. ఈ రజియా సుల్తానా తండ్రి ఢిల్లీకి తిరిగి వచ్చినప్పుడు ఈమె పరిపాలనని ఆయన చాలా మెచ్చుకున్నారంటారు. దీని కారణంగా ఈ ఇల్టుమిష్ రజియా సుల్తాన్ను ఢిల్లీ సుల్తానేట్ వారసురాలుగా ప్రకటించేశారు. యాక్చువల్గా ఈ షంషుద్దీన్ ఇల్టుమిష్కి ఒక కుమారుడు కూడా ఉన్నాడు, అంటే రెండవ భార్య కుమారుడు అనమాట. అతనిలో ఎటువంటి ప్రతిభ ఉండేది కాదు. అందువల్లే ఈ ఇల్టుమిష్ రజియా సుల్తాన్ని తన వారసురాలుగా ప్రకటించాడు. కానీ ఇది ఇల్టుమిష్ రెండవ భార్య అయిన షా తుర్కాన్కి ఆమె కుమారుడైన రక్నుద్దీన్ షిరాజ్కి నచ్చలేదు. రజియా సుల్తాన్పై తిరుగుబాటు చేసి ఆ సింహాసనాన్ని చేజిక్కించుకోవాలనుకున్నారు. తరువాత రజియా సుల్తాన్ ఈ రక్నుద్దీన్పై తిరుగుబాటు సమయంలో రజియా ఈ షా తుర్కాన్కి వీళ్ళకి వ్యతిరేకంగా సాధారణ ప్రజలను రెచ్చగొట్టి 1236లో ఈ రక్నుద్దీన్ని పదవీచ్యుతుడిని చేసి తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించారు. razia sultan ఆమె సవతి సోదరుడి పైన తిరుగుబాటు చేసిన సమయంలో ఢిల్లీ సుల్తానేట్లోని అధికారులు కొంతమంది ఆమెకు మద్దతిచ్చారు, కొంతమంది ఆమెను వ్యతిరేకించారు. కానీ ఈ వ్యతిరేకుల అందరినీ కూడా ఓడించి తన అధికారాన్ని నిర్వహించుకోవడం ఆమె ప్రారంభించారు. దీని అంతటికన్నా ముందు ఇంకొక విషయం కూడా జరిగింది. అదేంటంటే షంషుద్దీన్ ఇల్టుమిష్ తన పెద్ద కుమారుడు నాసిరుద్దీన్ మహమ్మద్ను తన సింహాసనానికి వారసుడిగా ప్రకటించాడు. కానీ ఊహించని విధంగా నాసిరుద్దీన్ మహమ్మద్ 1229వ సంవత్సరంలో మరణించాడు. తరువాత ఇల్టుమిష్ తన చిన్న కుమారుడు అయిన ఈ రక్నుద్దీన్ ఫిరోజ్ షాను కూడా సింహాసనం మీద అధిష్ఠింప చేయాలనుకున్నారు. కానీ అతను కొన్ని కారణాల వల్ల తనకున్న కొన్ని చెడు వ్యసనాలకి బానిస అయిపోవడం వల్ల ఆ చిన్న కుమారుడు పెద్ద సామ్రాజ్యాన్ని నిర్వహించలేడు అనేసి ఇల్టుమిష్ భావించాడు. razia sultan పాలనను ప్రారంభించిన తర్వాత చాలా సమర్థవంతంగా ఢిల్లీని పరిపాలించారు. ఆమె సామర్థ్యాల కారణంగా చాలామంది అధికారులు ఆమెను పాలకురాలిగా అంగీకరించారు, కొంతమంది వ్యతిరేకించారు. అలాంటి వాళ్ళు ఎప్పుడూ ఉండనే ఉంటారు. ఆ విధంగా ఢిల్లీ సుల్తానేట్ని పరిపాలించిన భారతదేశపు మొదటి ముస్లిం మహిళ ఆమె అయ్యారు. razia sultan ఢిల్లీ సుల్తానేట్ యొక్క గొప్ప మహిళా నాయకురాలు. ఢిల్లీ సుల్తానేట్ ప్రజలు ఆమెను రజియా అనేసి తర్వాత రడియా అని పిలిచేవాళ్ళు. ఆమె ఢిల్లీ సుల్తానేట్ని పరిపాలించిన కాలంలో ఆమె సుల్తాన్ జలాల్ అల్ దునియా వాల్ దిన్ అనే నాణ్యాలను కూడా రిలీజ్ చేశారు. ఈమె 1236లో సింహాసనాన్ని అధిష్ఠించారని చెప్పాను కదా. అప్పటి నుండి కూడా ఈ రక్నుద్దీన్ ఫిరోజ్ షా ఎలాగైనా ఆమెని తొలగించాలనుకున్నాడు. ఆ తర్వాత ఆమెను 4 సంవత్సరాల కన్నా తక్కువ కాలమే పరిపాలించిన తర్వాత ఆమెను తొలగించాడు. కానీ ఆ తరువాత ఆమె ఇఖ్తియారుద్దీన్ అల్తూనాను వివాహం చేసుకున్నారు. ఆ తరువాత కూడా ఆమె మళ్ళీ తన సవతి సోదరుని ఓడించడానికి చాలా ప్రయత్నం చేశారు. కానీ ఈ రక్నుద్దీన్ ఫిరోజ్ షా అతని వారసుడు ముయిజుద్దీన్ అబ్రహాం ఈమెను అక్టోబర్ 1240లో ఆమెను దారుణంగా చంపేశారు. ఢిల్లీని పరిపాలించిన ఏకైక మహిళ తరువాత ముస్లిం నాయకురాలు రజియా సుల్తాన్ని ఆమె మరణించిన తర్వాత ఢిల్లీలోని తుర్క్మాన్ గేట్ సమీపంలో బల్బుల్ ఖానాలో ఆమెని ఖననం చేశారు. ఇదండి razia sultana గారి గురించి నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేశాను. ఇంకా మీకు ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఏదైనా తెలిస్తే కమెంట్స్లో మెన్షన్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో ఉండే ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడండి. చూసిన తర్వాత నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అని మీకు అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తానికి ట్రై చేయండి. బట్ నేను చెప్పే ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అనిపిస్తే మాత్రము దయచేసి వీలైనంత ఎక్కువ మందికి మీ వాట్సాప్లో కానివ్వండి, ఫేస్బుక్లో, ఎక్కడైనా మీ సోషల్ మీడియాలో వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేస్తానికి ట్రై చేయండి. షేర్ చేస్తారని నమ్ముతూ thanks for watching. జై హింద్.